జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ సంక్షేమ పథకాలను అందిస్తూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ మీడియా, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది, అప్పులు చేసి ఇస్తారా, సోమరిపోతులు చేస్తారు జనాలను, రకరకాలుగా విమర్శలు చేశారు. మళ్ళీ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి జగన్ గారికి మించి డబల్ ట్రిపుల్ సంక్షేమ పథకాల అమలు హామీ ఇచ్చారు. కానీ జనానికి అవేమీ గుర్తుండవు. తాత్కాలికంగా కనుక ఏది వాళ్ళకు బాగా ఎక్కితే దాని వైపు వాళ్ళు మల్లుతూ ఉంటారు మెజారిటీగా. సో సరే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూటమి వైపు మొగ్గారు. ఇప్పుడు సంక్షేమ పథకాలను అమలు చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళు ఇచ్చిన హామీలను వాళ్ళ మీదే ఉంది, అందరికీ తెలుసు. అవన్నీ అమలు చేయాలంటే వేల కోట్ల రూపాయలు అవసరమైతే సంవత్సరానికి దగ్గర దగ్గర లక్షన్నర కోట్ల రూపాయల వరకు, అంటే ఒకటిన్నర లక్షల కోట్ల వరకు అవసరం అవుతాయి అని. సరే, చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఏమేమి అమలు చేస్తుంది, ఏమేమి అటకెక్కిస్తుంది, ఈ అన్ని విషయాలు చూడాలి. జూలై ఒకటవ తేదీన కనీసం పదివేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది అన్నది ఓపెన్ సీక్రెటే. ఇందులో భాగంగా చంద్రబాబు సర్కార్ అప్పుల కోసం వేట చేసే ప్రయ మొదలెట్టారు. అందులో భాగంగా మొదటి విడత అప్పులు రెండు వేల కోట్ల రూపాయలు అయితే వచ్చి సర్కార్ అకౌంట్లో చేరాయి. రెండు వేల కోట్లు పదకొండు సంవత్సరాల కాల వ్యవధికి ఒక వెయ్యి కోట్లు తీసుకున్నారు. ఇరవై సంవత్సరాల కాల వ్యవధికి ఒక వెయ్యి కోట్లు అప్పు తీసుకున్నారు. మొత్తం మీద రెండు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వ సెక్యూరిటీస్ని ఆర్బీఐ వేలం వేయడం ద్వారా ఈ రెండు వేల కోట్ల అప్పు అయితే సమీకరించుకున్నారు. సో సంపద సృష్టిస్తాం అది ఇది అని అంటే అవన్నీ సాధ్యం కాదు. ఎట్లా సంపద సృష్టిస్తారు, ఎక్కడి నుంచి? అంత ఈజీగా సాధ్యమవుతుందా? అమరావతికి ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదన్నారు. చివరికి కేంద్రం దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఫస్ట్ అడిగిండేదే ఫినాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు, ఓ పదిహేను వేల కోట్లైనా కనుక అమరావతికి సాయం చేయండి అని. ఒక రూపాయి అవసరం లేదన్నారు. మరి ఇవన్నీ జస్ట్ ఏదో ప్రజలకు మాటలు చెప్పడం వరకే. చేతల వరకు వస్తే ఇప్పుడు చంద్రబాబు సార్ సర్కార్ అయినా అప్పులు చేయాల్సిందే, ఆల్రెడీ మొదలెట్టారు. మరి ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేస్తే వాళ్ళు ఇచ్చిన ప్రామిస్లలో సగమైనా నిలబెట్టుకోగలుగుతారో చూద్దాం.